అంటే నువ్వేం ఆలోచన చేస్తున్నావు? నీ లోపల ఏముంది? జాలి ఉంది. కానీ యేసయ్య మీద నువ్వు జాలి పడట్లా. నీకు అర్థమవుతున్న విషయం? యేసయ్య నీ కొరకు సిలువలో వేలాడదీయబడితే నువ్వు యేసయ్య మీద జాలి పట్టలా. యేసయ్య మీద లేదు, అయ్యో నా కొరకు ఇంత త్యాగం చేసావా అనేటువంటి ఆలోచన లేదు. ఎందుకో తెలుసా? యేసయ్యకు ఇష్టమైనటువంటి రీతిలో బ్రతకటం కంటే నీకు ఇష్టమైన రీతిలో నువ్వు బ్రతకటానికి ఇష్టపడుతున్నావు కనుక యేసయ్య నీ కొరకు చేసినటువంటి త్యాగం నీకు అర్థం కావట్లేదు. Always you are thinking about yourself only. Always you are dreaming yourself only. నీ కలలు, నీ ఊహలు, నీ ఆలోచనలు నీవే. యేసయ్య నీ కొరకు ఏం చేశాడో, యేసయ్య కొరకు నేనేం చేయాలో అనేటువంటి తపన నీకు లేదు. అందుకే నిన్ను అసలు సాతాను టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? You are belong to Satan. సాతాను సంబంధిని వాడెందుకు టచ్ చేస్తాడు? మనం ఆ గ్రూప్ కాకపోతే కదా ఆ టచ్ చేసేది. నువ్వు మోకాళ్ళు వేస్తే అప్పుడు నిన్ను శోధించడానికి వస్తాడు. మోకాళ్ళు వేసినప్పుడు ఎవరో బయట నుంచి పిలుస్తా ఉంటారు, నువ్వేమో వెంటనే లేచి వెళ్ళిపోతావు. దేవుడేమో నువ్వు ఎంతసేపు మోకాళ్ళ మీద ఉంటావో సాతాను నీ దగ్గరికి రాకుండా వాడు నీ మోకాళ్ళ చూసి భయపడుతున్నాడని దేవుడు చూస్తూ ఉంటాడు. నువ్వేమో ఆడెవడినో ప్రేరేపిస్తాడు. మోకరించిన వెంటనే నీ ప్రార్థన డిస్టర్బ్ చేయడానికి సాతాను చాలా ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వాడికి నువ్వు మోకాళ్ళు వేస్తే వాడికి భయం, నీకు కనపడదు అది. వాడు వణుకుతాడు నువ్వు మోకాళ్ళు వేస్తే. ఎందుకంటే నువ్వు మోకాళ్ళు వేస్తే నీ దేవుడు చూడలేడు. నువ్వు అడిగినదల్లా ఇచ్చేయడానికి ఆయన సమర్థుడు. ఆయన ఆయన రెడీగా ఉంటాడు. నువ్వు మోకరించి నీ శ్రమతోటి దేవునికి ప్రార్థన చేస్తే మోకాళ్ల ప్రార్థనట నీ మోకాళ్ళు నల్లబడే కొందికి నీ ముఖం తెల్లబడుతుందట. నల్లగా ఉన్నవాళ్ళ మొహం కూడా మోకాళ్ళు వేయటం మొదలు పెడితే తెల్లగా అవుతుందంట. అంటే ఏంటి తగ్గిపోయిందండి? అది కాదు, నీ ముఖము దేవుని యొక్క మహిమ చేత నింపబడుతుంది. మోకరింపు ప్రార్థనలో మనకు అంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకి ఇచ్చాడు. కానీ మనం శ్రమ పడటానికి ఇష్టపడట్లేదు.